Telangana రాజకీయాల్లో ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక హాట్ టాపిక్గా మారింది. ప్రధాన పార్టీలన్నీ వ్యూహాలు, ప్రతి వ్యూహాలతో ఎన్నికల బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ సీఎం, టీడీపీ అధినేత చంద్రబాబు కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై ఫోకస్ చేసినట్లు వస్తున్న వార్తలు ఈ బైపోల్ హీట్ను మరింత పెంచేశాయి. నిజంగా టీడీపీ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తుందా? ఒకవేళ చేస్తే ఒంటరిగా చేస్తుందా లేదా బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా? ఈ ఉప ఎన్నికపై కాంగ్రెస్, బీఆర్ఎస్ లెక్కలేంటి? జూబ్లీ హిల్స్ సినీ స్టార్లు, రాజకీయ నాయకులు, అత్యంత సంపన్నులు ఉండే నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో సాధారణంగా విద్యావంతులు, అప్పర్ మిడిల్ క్లాస్ ఓటర్లు ఉంటారు. కాబట్టి డెవలప్మెంట్, గవర్నెన్స్, స్థానిక సమస్యలు ఎన్నికల్లో కీలక పాత్ర పోషిస్తాయి. రెండు వేల ఇరవై మూడు డేటా ప్రకారం ఈ నియోజకవర్గంలో మూడు లక్షల ఎనభై ఐదు వేల రెండు వందల ఎనభై ఏడు మంది ఓటర్లున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటర్ శాతం నలభై ఏడు పాయింట్ ఐదు ఎనిమిది శాతంగా నమోదైంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత రెండు వేల పద్నాలుగులో జరిగిన తొలి అసెంబ్లీ ఎన్నికల్లో ఈ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించిన మాగంటి గోపీనాథ్ ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాల దృష్ట్యా ఆయన బీఆర్ఎస్లో చేరారు. ఆ తర్వాత జరిగిన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ తరపున గెలిచారు. ఇక రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో మళ్లీ బీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన గోపీనాథ్ ఎనభై వేల నూట డెబ్బై ఐదు ఓట్లతో గెలుపొందారు. బీఆర్ఎస్ నలభై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం, కాంగ్రెస్ ముప్పై ఐదు పాయింట్ సున్నా మూడు శాతం, బీజేపీ పద్నాలుగు పాయింట్ ఒకటి ఒకటి శాతంగా ఉన్నాయి. అయితే ఇటీవల మాగంటి గోపీనాథ్ అనారోగ్యం వల్ల మరణించడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. దీంతో గ్రేటర్ పరిధిలో కనీసం ఒక్క సీటైనా సాధించేందుకు అధికార కాంగ్రెస్, సిట్టింగ్ సీటు కోసం బీఆర్ఎస్తో పాటు బీజేపీ కూడా బైపోల్స్లో విజయం సాధించేందుకు ప్రణాళికలు రచిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీకి ఈ ఉప ఎన్నిక ఒక ప్రతిష్టాత్మక పరీక్ష. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో గ్రేటర్ హైదరాబాద్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవకపోవడం ఆ పార్టీని ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు ఆ లోటును తీర్చుకోవాలన్న పట్టుదలతో ఉంది. ఎలాగైనా జూబ్లీహిల్స్ సీటును గెలుచుకోవాలని ఇటీవల తెలంగాణ పర్యటనకు వచ్చిన ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే పార్టీ నేతలకు స్పష్టం చేశారు. Telangana Congress party incharge Meenakshi Natarajan కూడా జూబ్లీహిల్స్లో హస్తం జెండా ఎగరాలని తేల్చి చెప్పారు. అయితే జూబ్లీహిల్స్ పరిధిలో ఎంఐఎంకు మంచి ఓటు బ్యాంక్ ఉంది. ఎంఐఎంతో స్నేహపూర్వక ఒప్పందం ఉన్న నేపథ్యంలో వాళ్ల మద్దతుతో గెలవాలన్న ఆలోచనలో కాంగ్రెస్ పార్టీ ఉన్నట్లు సమాచారం. మరి ఎంఐఎం సొంతంగా పోటీ చేస్తుందా లేక కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తుందా అనే క్లారిటీ రావాల్సి ఉంది. ఏది ఏమైనా బీఆర్ఎస్ రెండుసార్లు గెలిచిన నియోజకవర్గంలో విజయం సాధించి గ్రేటర్పై పట్టు సాధించాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తోంది. మరోవైపు సిట్టింగ్ స్థానాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకూడదని బీఆర్ఎస్ గట్టి పట్టుదలతో ఉంది. ఇప్పటికే సిట్టింగ్ సీట్ కంటోన్మెంట్ను బీఆర్ఎస్ కోల్పోయింది. కాబట్టి జూబ్లీహిల్స్ సీటును కాపాడుకోవాలని పార్టీ ప్రయత్నిస్తోంది. అయితే ఇంతకు ముందు ఈ నియోజకవర్గంలో విజయం సాధించిన మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ అభ్యర్థి అయినా ఆయనకు టీడీపీ సానుభూతి పరుల సపోర్ట్ ఎక్కువగా ఉండేది. మజ్లిస్ పార్టీ కూడా ఆయనకు మద్దతిచ్చింది. కానీ ఇప్పుడు మజ్లిస్ పార్టీ బీఆర్ఎస్ కు దూరమైంది. కాబట్టి మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే ఆ టికెట్ ఇచ్చి ఓటు బ్యాంకును కాపాడుకోవాలని బీఆర్ఎస్ ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మాగంటి కుటుంబానికే జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ టికెట్ దక్కుతుందని ఆయన సోదరుడు వజ్రనాథ్ కూడా తెలిపారు. అయితే దీనిపై కేసీఆర్, కేటీఆర్ తుది నిర్ణయం తీసుకుంటారని, వారు ఎవరికి టికెట్ ఇచ్చినా వారిని గెలిపించేందుకు పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు. ఈ రెండు పార్టీలతో పాటు బీజేపీ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. గతంలో జరిగిన జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ గ్రేటర్ పరిధిలో మంచి ఓట్ బ్యాంక్ను క్రియేట్ చేసుకుంది. కాబట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా గెలవాలని ట్రై చేస్తోంది. ఇటీవలే తెలంగాణకు కొత్త బీజేపీ అధ్యక్షుడిగా ఎస్ రామచంద్రరావు బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలోనే ఆయన నాయకత్వానికి ఇది తొలి పరీక్ష కానుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తమకు ఓ ఛాలెంజ్ లాంటిదని ఎస్ రామచంద్రరావు అన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ పాలన పట్ల ప్రజలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారని, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో వారు గెలుపొందడం అంత ఆషామాషీ విషయం కాదన్నారు. ఇక నుంచి రాష్ట్రంలో జరగబోయే ప్రతి ఎన్నికను సీరియస్గా తీసుకుంటామని తెలిపారు. ఇదంతా ఒక ఎత్తైతే తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు కూడా జూబ్లీహిల్స్ బైపోల్స్పై ఫోకస్ పెట్టినట్లు వస్తున్న వార్తలు మరో ఎత్తు. ఈ ఉప ఎన్నికలో టీడీపీ తరఫున అభ్యర్థిని బరిలోకి దించాలని యోచిస్తున్నట్లు సమాచారం. టీడీపీ గతంలో తెలంగాణలో గణనీయమైన ప్రభావం కలిగి ఉండేది. కానీ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇక్కడ దాని ప్రభావం తగ్గిపోయింది. జూబ్లీహిల్స్లో ఆంధ్ర సంతతి ఓటర్లు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ముఖ్యంగా సినీ పరిశ్రమ, IT రంగం, వ్యాపార వర్గాల నుండి ఎక్కువ మంది ఓటర్లున్నారు. ఈ ఓటర్లను ఆకర్షించడం ద్వారా టీడీపీ తమ బ్యాంక్ను బలోపేతం చేయాలని ప్లాన్ చేస్తుండొచ్చు. ఆంధ్రప్రదేశ్లో జనసేన, బీజేపీలతో కలిసి కూటమిగా అధికారాన్ని చేపట్టిన టీడీపీ ఇక్కడ కూడా అదే ఫార్ములా అనుసరిస్తుందా లేదా ఒంటరిగా పోటీ చేస్తుందా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో టీడీపీకి మద్దతిస్తే బదులుగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీకి పూర్తి మద్దతిస్తామని టీడీపీ ప్రతిపాదించినట్లు కూడా పొలిటికల్ సర్కిల్స్లో టాక్ నడుస్తోంది. ఒకవేళ నిజంగా టీడీపీ జూబ్లీహిల్స్లో పోటీ చేస్తే ఒంటరిగా అయినా పొత్తుగా అయినా చాలా ప్రభావం చూపే ఛాన్స్ ఉంది. అయితే టీడీపీకి కూడా కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. తెలంగాణలో టీడీపీ గత కొద్ది సంవత్సరాలుగా బలహీనంగా ఉంది. స్థానిక నాయకత్వం లేకపోవడం కూడా ఒక సమస్య. కాబట్టి టీడీపీకి గెలవడం సులభం కాదు. ఒకవేళ టీడీపీ గెలవకపోయినా గణనీయమైన ఓట్ షేర్ చేస్తే అది భవిష్యత్ ఎన్నికల్లో తెలంగాణలో టీడీపీ ఉనికిని బలపరుస్తుంది. దీనికి తోడు ఎంఐఎం కాంగ్రెస్కు మద్దతిస్తే బీఆర్ఎస్కు విజయావకాశాలు తగ్గిపోయే ఛాన్స్ ఉంటుంది. మరోవైపు టీడీపీ మద్దతు కోసం బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రయత్నించారని కాంగ్రెస్ నేత సామ రామ్మోహన్ రెడ్డి ఆరోపించారు. ఓ ప్రైవేట్ కార్యక్రమంలో లోకేష్ హాజరైనప్పుడు కేటీఆర్ కూడా వెళ్లారని, అక్కడ అర్ధగంట సేపు చర్చలు జరిపారని అంటున్నారు. మాగంటి గోపీనాథ్ కుటుంబ సభ్యులకే టికెట్ ఇస్తామని, టీడీపీ తరపున సహకరించాలని కేటీఆర్ కోరినట్లు చెబుతున్నారు. అయితే ఈ అంశంపై ఇటు బీఆర్ఎస్ వర్గాల నుంచి కానీ అటు తెలుగుదేశం వర్గాల నుంచి కానీ ఎలాంటి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో అన్ని ప్రాంతాల వారుండే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈసారి పార్టీ వ్యూహాలు, ఫలితాలు ఎలా ఉండబోతున్నాయనేది ఇంట్రెస్టింగ్గా మారింది.